హాయ్ అండి, welcome to Hasini's kitchen. కాకరకాయ ఫ్రైని పప్పుతో కానీ రసంతో కానీ తింటే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి కాకరకాయలు. అవి మీడియం సైజ్గా ఉండేవి తీసుకున్నాను, పెద్దవి కాకుండా మీడియం సైజ్గా ఉండేవి బాగుంటాయి. లేక చిన్నవి ఉంటాయి కాకరకాయలు, అవి అయితే ఇంకా చాలా బాగుంటాయి ఈ ఫ్రైకి. కాకరకాయల పైన ఉన్న చెక్కుని లైట్గా పీల్ చేసుకోవాలి, పూర్తిగా తీసేయొద్దు, కొంచెం మాత్రమే పై పైన తీసేసుకోండి. కాకరకాయ ఉంటేనేనండి టేస్ట్గా ఉంటాయి, మొత్తం తీసేస్తే ఏమీ బాగుండవు. అందుకని లైట్గా తీసుకోండి. ఇలా అన్నిటినీ పీల్ చేసుకోండి. నేను చేస్తున్నాను కదా, అట్లా పై పైనే తీసేసుకోండి. అవన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ లేకపోతే కల్లుప్పు ఉంటుంది కదా, అదైనా చల్లుకోండి. ఎందుకంటే దానిలో ఉండే చేదు వాసన ఉంటుంది కదా, ఆ చేదు అనేది పచ్చి వాసన అవి పోవడానికి సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాం అన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత నేను కల్లుప్పు వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అవి వేసుకొని అట్లా బాగా వాటికి పట్టేటట్టుగా రుద్దుకోవాలి. అలా బాగా పట్టించేసి వాటిని కొంచెంసేపు అలా వదిలేయచ్చు. లేకపోతే మనం వెంటనే చేసేసుకోవాలి అని అంటే అలా వాటిని ఉప్పు అంతా బాగా పట్టేటట్టుగా రుద్దుకుంటూ ఉంటే ఉప్పు మొత్తం బాగా పడుతుంది కాకరకాయకి. అప్పుడు దాంట్లో ఉండే చేదు కూడా పోతుంది. అలా చిన్న సైజు అయితే కాకరకాయలు అలాగే చేసేస్తే చాలా బాగుంటాయి, కాయలు కాయలు అలాగే చేసుకుంటే. ఇలా బాగా ఉప్పు పట్టించండి. ఉప్పు కొంచెం పట్టిన తర్వాత వాటిని ఇలా రుద్దుతూ ఉంటే వాటిలో ఉండే చేదు మొత్తం పోతుంది అన్నమాట. అది చూసారా, అలా మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి చేదంతా పోయేటట్టుగా. ఈ కాకరకాయకి ఇదేనండి కొంచెం పని.
ఇలా అన్ని కాకరకాయలు చేసుకొని ఇప్పుడు వాటిని నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి, అది చేదు పోయే వరకు. రుద్దుకుంటూ కడుక్కోండి, చేదు మొత్తం పోతుంది. కడిగి పక్కన పెట్టుకోండి మొత్తాన్ని. ఆ పసరంతా అట్లా రుద్దుతూ కడిగితే చూడండి నీళ్ళు పచ్చ కలర్లో వస్తుంది, గ్రీన్ కలర్లో ఉన్నాయి చూసారా, అదంతా చేదనమాట. ఈ కాకరకాయలు హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ ఉండే వాళ్ళకైతే చాలా మంచిది ఇవి. అందరూ తింటే మంచిది, షుగర్ ఉండే వాళ్ళకి ఇంకా మంచిది. ఇప్పుడు దానికోసం మనకు కావాల్సిన ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాం. నేను ఇలా కాకరకాయ నాలుగు ముక్కలుగా కట్ చేశానండి, చిన్నవే కదా అందుకని అలా కాయలు కాయలుగానే కట్ చేసి చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకోండి, లేకపోతే ఇలా అయినా ట్రై చేయండి. ఇలా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. మాడనివ్వద్దు, మంచి కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అదిగో చూసారా, మంచి కలర్ వచ్చింది. అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చేటట్టుగా మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని తీసి పక్కన ఒక గిన్నెలో ఉంచుకుందాం. ఇప్పుడు మిగిలిన కాకరకాయలను కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు కాకరకాయలోకి కావాల్సిన కొబ్బరి పొడిని రెడీ చేసుకుందామండి. నేను ఒక పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. రెండు చిన్న చిన్న కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఒక పెద్దది ఉల్లి చిన్నుల్లిపాయ తీసుకున్నాను. ఇవన్నీ కలుపుకొని మిక్సీ పెట్టుకోండి. దాంట్లో మీకు ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలా మిగతా కాకరకాయలు కూడా ఫ్రై చేసుకొని ముందు వేయించి పెట్టుకున్న కాకరకాయలు కూడా ఇందులో వేసుకోండి. ఇది మొత్తం కొంచెం కలుపుకున్న తర్వాత మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని మొత్తం వేసుకోవద్దు, దానికి సరిపడా వేసుకోండి. కొబ్బరి పొడి ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదండి, ఫ్రై అవుతుంది కాబట్టి అన్నంతో పాటు కూడా తినేసేయచ్చు. కొబ్బరి పొడి వేసుకొని కాకరకాయలకు బాగా పట్టేలా మొత్తం కలితిప్పుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకోకండి, మాడిపోతుంది కొబ్బరి పొడి. మీడియంగా పెట్టుకొని లైట్గా నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. రెండు నుంచి మూడు నిమిషాలు చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.